Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మిక బ్రహ్మశ్రీ Rajan Guru Swamy గారు ఉన్నారు. వారితో ఆలయ మర్మాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గణపతుల్లో చాలా రకాలు ఉంటాయి. Chintamani Ganapati, అసలు ఈ గణపతి ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయ రహస్యాలు ఏంటో చెప్పండి గురు.
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న వేశారు. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః, శ్రీ లక్ష్మీ సరస్వతి దేవ్యై నమః. Chintamani Ganapati. Chintamani Ganapati అంటే ఏంటి? తంత్రశాస్త్రానికి, యంత్రశాస్త్రానికి, మంత్రశాస్త్రానికి మూలం. Chintamani Ganapati అమ్మవారు వామభాగంలో కూర్చొని ఉంటుంది. ఆయన తొండము అమ్మవారి ఒక యోనిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు తంత్రశాస్త్రంలో విశేషంగా అమ్మ ఆ వినాయకుడికి పూజ చేస్తారు. ఇది దక్షిణ భారతములో మధురైలో ఉన్నటువంటి మీనాక్షి యొక్క ఆలయంలో కోనేరు పక్కన ఒక స్తంభము దగ్గర మీకు చింతామణి ఒక ఆలయం అనేది ఒకటి ఉంటుంది. పెద్దగా ఉండదు, చిన్న చిన్నగా ఉంటుంది.
చిన్నది ఉంటుంది,
ఆ స్వామిని పూజించడం వల్ల ఈ మర్మరహస్యం ఏంటంటే చింతలన్నీ తొలగిపోతాయి.
కష్టాలు తీరిపోతాయి.
కష్టాలు అనుకోవచ్చు, చింతలను అనుకోవచ్చు. ఈ యొక్క విశిష్ట చింతామణి భగవంతునికి సులభంగా అనుగ్రహించడానికి చేయవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అయితే వామభాగంలో ఉన్నవంటి ఈ చింతామణి విశేషమైనవంటి, అంటే నార్మల్గా మనం గణపతికి పూజ చేసిన విధానంగా ఉండదు, విభిన్నంగా ఉంటుంది.
విభిన్నంగా ఉంటుంది,
ఎలా ఉంటుందమ్మా?
విభిన్నంగా.
ఉంటుంది. దాని ఒక పూజ విధానం, ఆ ఒక స్వామివారికి సేవలో, ఆ స్వామికి ఒక ఏదైతే నివేదనలు ఉన్నాయో అవన్నీ కూడాను మనం క్లుప్తంగా వివరించలేకపోయినప్పటికీ వేరేగా ఉంటుంది. సులభంగా ఆ స్వామిని మనం ఆస్వాదించుకుంటే తొందరగా మీకు వర్కౌట్ అవుతుంది. అది ఏంటి, అది ఎలాగా, అది ఎప్పుడు చేయాలి?
పూజా విధానం,
ఎక్కువ శాతము గ్రహణం, సూర్యగ్రహణం పట్టిన సమయంలో, ఏమండి
గ్రహణం, సూర్యగ్రహణం.
సూ అదే గ్రహణము సూర్యగ్రహణం పట్టినప్పుడు లేదా చంద్రగ్రహణం పట్టినప్పుడు
గ్రహణం సమయంలో
ఆ సమయాలు మూలమంత్రము తీసుకొని జపము చేయాలి.
ఆ సమయాల్లో అసలు పూజలే చేయకూడదు అంటారు కదా గురువుగారు.
భలవారేమ్మ,
చాలా గుళ్ళు కూడా మూసేస్తారు గ్రహణం సమయం.
ఆ సమయంలో మీరు ఏ మూలమంత్రాన్ని జపించినా రోజంతా సంవత్సరమంతా కూర్చొని జపం చేసిన ఒక ఎత్తు, గ్రహణం నాడు మీరు జపం చేస్తే ఆ దానికి నాలుగు రెట్టు రెట్టింపు పవర్ పెరుగుతుంది.
ఓ
ఇది కొత్తగా వింటున్నాను మీరు చెప్పేది.
అవును.
ఈ మఠాధిపతులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, గురువులు కావచ్చు, అఘోరీలు కావచ్చు, మహాత్ములు కావచ్చు, ఆ గ్రహణం వస్తుందంటేనే పండగ. మూల మంత్రాలు ఏదైనా సులభంగా తీసుకొని గంగాలో ఒడ్డున పీకల దాకా నిలబడి వస్త్రాలు లేకుండా, అంటే అది దారం కట్టుకొని ఉంటారు, కొన్ని లంగోటలు అంటుంటారు, ఏమండి కోమలము అంటుంటారు, అవి కట్టుకొని ఉంటారు.
అవును.
స్త్రీలు అయితే మాత్రాన నార చీరలు కట్టుకొని ఉంటారు, వాళ్ళు కూడా జపాలలో ఉంటారు. దేహానికి కావాల్సింది, ఆత్మకు కావాల్సింది ఏంటంటే రహస్యమైన వంటిది మర్మ రహస్యం ఈ యొక్క చింతామణి యొక్క తంత్రం, ఓ యంత్రం. ఇదేంటంటే దీనివల్ల అతీతమైన వంటి ఒక ఫలం రావటం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా ఇంత మాదిరి ఒక కైంకర్యం ఇది దక్షిణ భారత మాదిరిలోనే చేస్తామని లేదు, ఉత్తర భారతంలో కూడా చేస్తూ ఉంది.
చెయ్యొచ్చు,
ఉత్తర భారతంలో కూడా చేస్తూ ఉంది, మీకు కాశీ భాగంలో కూడా చేస్తూ ఉంది.
చేస్తున్నారు.
ఎక్కడ పద్దెనిమిది పన్నెండు జ్యోతిర్లింగాలు ఉండా ఉండాయో ఆ ప్రాంతాలన్నీ కూడాను ఈ chintamani ganapati యొక్క విశేషమైనటువంటి ఒక కైంకర్యం మూలమంత్రంతో చేస్తూ ఉంటుంది. ఈ చేయడం వల్ల మీకు మంచి పవర్. మరి దీనికి నియమాలు ఎలాంటివి అది మీరు అడగలేదు.
అవును, నియమాలు
నియమాలు ఎప్పుడైనా స్వా నలభై ఒక్క రోజు రేపు వచ్చిన గ్రహణం నుంచి నలభై ఒక్క రోజు పాటుగా ముందుగానే ఏకభుక్తం సేవించి రెండు పూట మీరు తలస్నానం ధరించి పడక నేల కాకుండా కటిక నేల మీద పడుకోవాల, సేవించుకోవాల.
నేల మీద.
ఎంత మాదిరి మీరు కార్యం కావాలి, మీకు ఎటువంటి ఒక కార్యక్రమంలో మీకు కార్యక్రమం దిగ్విజయం కలగాల, ఎంత మాదిరి ఒక ఫలము మీకు రావాలా, ఎంత మాదిరి ఒక ఇది కావాలా, మీ మీ యొక్క సంకల్పం ఉంటుంది. కొంతమంది వివాహం కాలేని వారికి, కొంతమందికి సంతానం లేని వారికి, ఒకరికి ఎప్పటికీ యవ్వనంగా ఉండాలని కొందరికి,
అవును, దానికి కూడా.
కొంతమందికి అఘోరమైనటువంటి శక్తులు శక్తులు రావాలని, ఏమండి అటువంటివన్నీ కూడా కొన్ని సిద్ధిస్తుంటాయి. సో ఈ సిద్ధికి మూలం ఆ chintamani ganapati మూలం.
అఘోర గణపతి కూడా ఉన్నారు కదా గురువుగారు. అఘోర గణపతికి chintamani గణపతికి తేడా ఏంటి?
అఘోర గణపతి అది అతీతమైన వంటి విశేషమైన వంటి గణపతి. ఎప్పుడైనా స్వామికి ఐదు తొండలు ఉంటాయి.
ఎక్కువ శాతం మనము నాలుగు భుజాలే మనము చూస్తుంటాం, అంటే నాలుగు చేతులే చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఈ స్వామికి పదహారు చేతులు ఉంటాయి. ఆ కాళ్ళు కూడాను నాలుగు నాలుగు పదహారు ఉంటాయి, ఎనిమిది ఎనిమిది పదహారు, సారీ.
హ్మ్. హ్మ్. ఎనిమిది ఎనిమిది. హ్మ్.
అఘోరంగా అయినా ఒక కార్యక్రమం పైన, ఒక అంశం పైన దేవతల దుష్ట సంహారం కోసము కొన్ని కొన్నింటి విషయాల్లో అవతారం ఎత్తుతూ ఉంటారు.
హ్మ్.
ఎత్తినప్పుడు ఈ యొక్క అఘోర గణపతిగా ఆయన ఎత్తి ఆ శివుడికి అంకితం అయిపోయాడు ఆయన
హుహుహు.
బ్రహ్మచార్యంగా.
బ్రహ్మచారి.
అక్కడ ఆయనకి మీరు వస్త్రం లేకుండా చూడవచ్చు.
హ్మ్. దిగంబరంగా. హ్మ్.
వస్త్రం లేని వంటి అఘోర గణపతి అంటే వస్త్రం లేని వాళ్ళే అఘోరిని అంటూ ఉంటారు.
అసలు అఘోరా గణపతి అని ఎందుకు పేరొచ్చింది గురువుగారు?
నేను ఇదివరకు చెప్పాను మీకు కొన్ని సందర్భాల వల్ల.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడు హిరణ్యకశిపుడిని చంపాలంటే ఎ ఎవరు వచ్చారు?
హ్మ్. భక్త ప్రహ్లాద. హ్మ్.
వచ్చి అవతారం ఎవరెత్తారు?
లక్ష్మి.
లక్ష్మీనరసింహస్వామి స్తంభాన్ని ఊడిపడ్డాడు.
హ్మ్. ఓ వచ్చారు. అవును.
దేని వాళ్ళు వచ్చారు அப்படிనే ఆ రాక్షసుడు ఆ విధానం కోరిక కోరినాడు.
హ్మ్.
ఇటు నరుడితో కావచ్చు, మృగాలతో కావచ్చు, ఏ ప్రకృతితో కావచ్చు, ఏ ఒక పసిబాలుతో కావచ్చు, ఏ ఒక స్త్రీతో కావచ్చు, ఏ పురుషుతో కావచ్చు, నాకు మరణం ఉండవద్దు, పగలో ఉండవద్దు, రాత్రి ఉండకూడదు, నేల మీద ఉండకూడదు, భూమి మీద.
హ్మ్. హ్మ్. రాత్రి ఉండద్దు.
అతి అతి ఒక విచిత్రమైన వంటి ఒక కోరిక కోరి ఓ రాజాగా బతికినాడు ఆయన హిరణ్యకశిపుడు.
హ్మ్.
కానీ అసురు సంధ్యా వేళలో నారాయణునికి వ్యతిరేకంగా ఉన్నంటి వాడు నారాయణుడు స్తంభానికి బయటకు వచ్చి ఎన్నెందులో లేరు భగవంతుడు అందందులో గలడు అని విప్రంగా చూపించినట్టు వాడు భక్త ప్రహ్లాదుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమ్మా అప్పుడు ఆ స్వామివారు బయటికి వచ్చి నరరూప రాక్షసి
రాక్షసుని. హ్మ్.
చంపి లోక కళ్యాణార్థం కోసం అవతారం ఎత్తారు.
హ్మ్.
అంటే గడప బయట కాదు, గడప లోపల, గడప మీద కూర్చొని పేగులు చీల్చి, ఏ ఆయుధం లేదు కదా, గోర్లు పెట్టి చీరారు.
హ్మ్. చీల్చారు. హ్మ్. అవును.
ఇటు నరుడు కాదు, అటు మృగము కాదు, రెండు రూపాల్లో వచ్చేవాడు.
హ్మ్. మృగము కాదు. హ్మ్.
అటువంటి వాళ్ళ కోరికల ద్వారా కొన్ని సందర్భం వల్ల సతీ యుగకు ముందు,
హ్మ్. హ్మ్.
ఎప్పుడమ్మా సతీ యుగానికి ముందు అఘోర గణపతి ఉండేది.
సతీయుగకం ముందు. ముందు. హుహుహు.
అప్పుడు అగస్త్యుడు, మహా విశ్వామిత్రులు, వేదవ్యాసుడు, వ్యాసుడు, ఇటువంటి పెద్ద పెద్ద మహర్షులంతా కూడా అఘోరి గణపతిని పూజించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అఘోరి ఒక తత్వం ఆయన ద్వారా నుంచే వంశపారంపర్యం వచ్చింది.
హ్మ్.
ఇటు స్త్రీలైనా వస్త్రం లేకుండా ఉండాలి, పురుషులైనా వస్త్రం లేకుండా ఉండాలి, నిండుగా విభూతి ధరించుతూ ఉండాలి.
హ్మ్.
కొబ్బరి నూనె అటువంటివి ఎటువంటి కూడాను సామాజికంగా దానికి ఇదిగా ఉండకూడదు. అఖండంగా బ్రహ్మచర్యం ఉండాలి. అదొక అవతారంలో ఆయన ఎత్తారు.